హలో అండి, నేను మీ నాగభూషణం. చీరలో ఇక్కడికి సెరుగు నేత పూర్తయిందండి. పూర్తయిన తర్వాత నుంచి జానడు మూడేళ్ల నేత వరకు సాదా గుండు నేసుకుంటాను. ఇలా నేత నేసుకున్న తర్వాతనే బుట్ట మొదలు పెట్టుకోవాలి. ఈ సాదా నేతలో దూరంగానే వేస్తామండి బుట్టాలు. బుట్టా వేసే ముందరగా పడుగును టైట్ చేశాను. ఇప్పుడు నేను బుట్టా వేయటం మొదలు పెడుతున్నానండి. బుట్టా వేసేటప్పుడు జాకార్ తొక్కినప్పుడు ఆ జాకార్ దారాలు ఇలా పోగుల్ని పైకి లేస్తాయి. ఇలా పోగులు పైకి లేచినప్పుడే బుట్ట రావటం జరుగుతుంది. ఒక ఇరవై పోగుల దాకా బుట్ట తీశానండి. బుట్ట ఎలా వచ్చిందో చూడండి. పూర్తి బుట్ట వేసేదాకా నేను ఈ వీడియోని కొనసాగిస్తున్నానండి. ఇప్పుడు బుట్ట కాల్ పర్సెంట్ వరకు వచ్చిందండి. ముక్కాలు పర్సెంట్ దాకా బుట్ట తీస్తే ఈ బుట్ట డిజైన్ ఇలా వస్తుందండి. పోగు పోగు కలుపుతూ ఒక చీరను తయారు చేస్తున్న మా చేనేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. నేను పూర్తి చేసిన బుట్ట ఇంటర్ఫేస్ ఇలా వచ్చిందండి. మా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. నమస్తే అండి.